రాజ్ కావ్య వాళ్ళ ఇంటికి వచ్చి నాకు బాగా ఆకలిగా ఉంది, కాస్త భోజనం పెడతారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే రాజుని డైనింగ్ టేబుల్ మీద కూర్చుని పెట్టి తనకి భోజనాలన్నీ వడ్డిస్తూ ఇది బాగుంటుంది ఇది తిను, ఇది బాగుంటుంది ఇది తిను అని చెప్పేసి అయితే తనకు పెడుతూ ఉంటారు. ఇంతలో కావ్య పైనుండి కిందకు దిగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఈయనేంటి ఎక్కడికి వచ్చారు ఇలా అని చెప్పేసి అయితే అనుకుంటూ రాజు దగ్గరికి వస్తూ ఉంటుంది. మీరేంటి ఎక్కడ ఉన్నారు, మీరు ఎందుకు ఇక్కడికి వచ్చారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే నా ఇష్టం, నాకు వచ్చినట్లుగా నేను చేస్తాను, ఇగో వీళ్ళందరూ ఆహ్వానించారు, నేను వచ్చాను ఇక్కడికి, ఇప్పుడు వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను అనుకున్నారా ఏంటా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే మీరు ఇక్కడ నుండి మర్యాదగా వెళ్ళిపోతే చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం సరే ఈ రోజుకు వెళ్తాను, మళ్ళీ రేపు వస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం మా ఇంటికి ఎందుకు వచ్చారు, మిమ్మల్ని రావద్దు, మీరు నాతో మాట్లాడొద్దు అని చెప్పాను కదా, అలాంటిది మళ్ళీ మళ్ళీ ఎందుకు వస్తున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు మాత్రం అవును నాకు నచ్చినట్లుగా ఉంటాను, నాకు నచ్చినట్లుగా చేస్తాను, మీకేంటంట బాధ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య మాత్రం ఇది మా ఇల్లు కదా, మీరు రాకూడదు అని చెప్పాను, మాట్లాడకూడదు అని చెప్పాను, అయినా ఎందుకు వస్తున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం నాకు నచ్చినట్లుగా నన్ను ఉండనివ్వరా ఏంటా, నాకు నచ్చినట్లుగా నన్ను చేయనివ్వరా ఏంటా, నా మనసుకు దగ్గర అయిన దగ్గరికి నేను వస్తూ ఉంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి రాజు వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం అవును నా మనసుకు దగ్గరైన వాళ్ళ దగ్గరికి నేను వస్తూ ఉంటాను, పోతూ ఉంటాను, సరే ఈ రోజు వెళ్తున్నాను మళ్ళీ రేపు వస్తాను అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు.